ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు క్యాన్సర్ పై అవగాహన అని డాక్టర్స్ మరియు న్యూట్రిషన్ల సమక్షంలో ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. Cell Health Clinic Banjara Hills road number ఫోర్టీన్లో ఇవ్వటం జరుగుతుంది. దీనికి అందరూ ఆహ్వానితులే. క్యాన్సర్ వచ్చిన వారు ఏ విధంగా తగ్గించుకోవాలి, ఎలాంటి వైద్యం తీసుకోవటం వలన సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సహజంగా తగ్గించుకోవచ్చు, అత్యవసర పరిస్థితుల్లో ఏ మేరకు అలోపతిని ఉపయోగించుకొని ప్రమాదం నుంచి బయటపడవచ్చు లాంటి సలహాలు సూచనలతో పాటు ఆహారంలో గ్లూకోజ్ని, కార్బోహైడ్రేట్స్ని అందించకుండా క్యాన్సర్ కణాన్ని పస్తు పెట్టి సప్లిమెంట్ సపోర్ట్తో ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకుంటూ చక్కగా తగ్గించుకునే విధానం ఏమిటి అనేది తెలియజేయటం జరుగుతుంది. వీటితో పాటు ఆహారంలోనూ జీవన విధానంలోనూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే క్యాన్సర్ రాని వారికి ఏ కారణాల వల్ల క్యాన్సర్ వస్తున్నది, కెమికల్స్ ఉపయోగించుకోవటం, ప్లాస్టిక్ను వాడటము, పొల్యూషన్స్, క్యాన్సర్కు ఉన్నటువంటి కారణాలన్నింటినీ మీ దృష్టికి తీసుకురావటం జరుగుతుంది. దాని పట్ల ముందు జాగ్రత్త తీసుకుంటే క్యాన్సర్ బారిన పడుకోకుండా మనందరం ఆరోగ్యంగా ఉండటానికి ఇవి మీకు ఉపయోగపడతాయి అని భావించి సెల్ హెల్త్లో ప్రతిరోజు క్యాన్సర్ పై అవగాహన ఇవ్వటం జరిగింది. అవకాశం ఉన్నవారు ముందుగానే ఫోన్ చేసి పలానా రోజున వస్తున్నాము అని చెప్పి ఫోన్ చేసి మీరు డైరెక్ట్గా ఇక్కడికి రావచ్చు.